వచనం కీర్తన నాలుగు మూడు. యెహోవా తన కొరకు తన భక్తులను తన కొరకు ఏర్పరచుకొనుచున్నాడని తెలుసుకొనుడి. ప్రేమ కలిగిన మహాపరిశుద్ధుడా, ఆశ్చర్యకరుడా, చదవబడిన ఈ వాక్యము ద్వారా మీరు నాతో మాతో మాట్లాడి మమ్మల్ని అందరినీ నీ ఉదక స్నానం, వాక్యము ద్వారా ఉదక స్నానం చేసి పవిత్రీకరించి అమూల్యమైన నీ శరీరము రక్తము తీసుకునే భాగ్యము నాకు నా బిడ్డలకు కలుగు చేయమని, మీరే మాట్లాడమని, మహిమంతా మీరు ఒక్కరే పొందుకోమని యేసు నామమున స్తుతిస్తూ ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. దేవునికి స్తోత్రం. ప్రియులారా, యెహోవా తన భక్తులను తన కొరకు ఏర్పరచుకొనుచున్నాడని తెలుసుకొనుడి. మనం తెలుసుకోవాలట, మనము తెలుసుకోవాలట. ఏం తెలుసుకోవాలి అంటే, దేవుడట తన భక్తులను తన కోసము ఆయన ఏర్పాటు చేసుకుంటున్నాడట. వింటున్నారా? దేవుడు ఏర్పాటు చేసుకున్నటువంటి భక్తులలో నీవు నేను ఉన్నామా అనేది ఈ మాటను బట్టి మనము తెలుసుకోవాలి. దేవుడు ఈ భూమి మీద కొంతమంది భక్తులను తన కోసం ఏర్పాటు చేసుకుంటున్నాడు. అందుకే సువార్త ప్రకటన, అందుకే వాక్యము, అందుకే ఆరాధన, అందుకే గృహకూటాలు, అందుకే ఈ యొక్క కృతజ్ఞతా ప్రార్థనలు. దాని ద్వారా కొంతమంది భక్తులు దేవుని దగ్గరకు వచ్చి యెహోవా భక్తులుగా దేవుని దృష్టిలో నిలుచుంటారు. ప్రియులారా, బాగా గమనించండి, భక్తులు ఉన్నారు, భక్తి లేని జనము కూడా ఉంది. పరిశుద్ధ బైబిల్ గ్రంథంలోనే కీర్తనల గ్రంథము నలభై మూడు కీర్తన మొదటి వచనాన్ని చదివినట్లయితే అందులో లేఖనము సెలవిస్తున్నది. ఆ ఆ ఆ చూసారండి, ఎవరట? భక్తి లేని జనమట. భక్తి లేని జనం కూడా ఉన్నారు, భక్తి గల జనము కూడా ఉన్నారు. ప్రియులారా, చాలామంది దేవుని యందు తమకున్నటువంటి భక్తిని ప్రదర్శించడానికి వాళ్ళు ఏం చేస్తారనుకుంటే తమ స్వబుద్ధిని ఆధారం చేసుకుంటారు. అంటే దేవుడు నియమించినటువంటి పద్ధతులను, దేవుడు ఏర్పాటు చెయ్యని పద్ధతులను వారు ఏర్పాటు చేసుకొని దేవుణ్ణి వ్యర్థంగా ఆరాధిస్తారు. లోకములో దేవుడు అనే విషయానికి వచ్చినప్పుడు భక్తి గల జనాలు ఉంటారు, దైవభక్తి లేని జనాలు ఉంటారు, దేవుడే లేరు అనే జనాలు కూడా ఉంటారు. మరికొంతమంది ప్రియులారా, దేవుడు ఉన్నాడు, కానీ ఆ దేవుడు ఈ లోకములో ఎక్కడ వెతికినా దొరుకుతాడు అంటే వాళ్ళ ఉద్దేశంలో ఏంటంటే చెట్టులోను, పుట్టలోను, రాయిలో, రెప్పలో అని. కనుక ఇన్ని రకాలైన భక్తులలో యెహోవా తన కొరకు ఏర్పాటు చేసుకుంటున్నటువంటి భక్తుల జాబితాలో నువ్వు నేను ఉన్నామా? అసలు నువ్వు భక్తుడు అంటే ఎస్ నేను భక్తుడను అని నిశ్చయముగా చెప్పగలగాలి. పరిశుద్ధ బైబిల్ గ్రంథములో ప్రియా దేవుని బిడ్డలారా, మత్తయి సువార్త పదిహేనవ అధ్యాయం తొమ్మిదవ వచనములో మనకు సెలవిస్తుంది లేఖనము. ప్రియులారా, మనుషులు కల్పించిన పద్ధతులు దైవోపదేశములని బోధించుచు మీరు నన్ను వ్యర్థముగా ఆరాధించుచున్నారు. ఆరాధించడము లేదనలే, ఆరాధిస్తున్నారు బిడ్డా, కానీ నన్ను మీరు వ్యర్థంగా ఆరాధిస్తున్నారు. మనుషులు కల్పించినటువంటి పద్ధతులను బట్టి నన్ను మీరు ఆరాధిస్తున్నారు. అది దండగా ఆరాధన. ఉదాహరణగా నేను మొన్న ఫేస్బుక్లోనూ యూట్యూబ్లోనూ చూశాను, చిన్న పిల్లలు, మహా ఎక్కువైతే ఆ పిల్లలకి రెండు మూడు నెలలు ఉంటుందేమో తెలీదు, ఆ పిల్లల్ని ఏమో నీటిలో ముంచి బాప్తీసం ఇచ్చేస్తున్నారు. మీరు చూశారు లేదో, నేను గ్రూపులో పెడతాను ఈసారి, చూడండి అది ఎక్కడ ఉంది. కాబట్టి మనము బాప్తీసం ఇస్తున్నాం. బాప్తీసం ఇవ్వవలసిన ఒక పద్ధతి ఉంది, ఆ పద్ధతి ప్రకారంగానే ఇవ్వాలి. అంతే తప్ప పిల్లల్ని కూడా ముంచేసి ఇదిగో ఇది కూడా బాప్తీసం అంటే దేవుడు అది అంగీకరించాడు. దేవుడు అది భక్తిగా అంగీకరించాడు, అది రక్షణ కార్యముగా దేవుడు అంగీకరించాడు. కనుక దేవుడు అంగీకరించిన పద్ధతిలోనే భక్తి చూపాలి. అలాగా ఎవరైతే దేవుడు ఏర్పాటు చేసినటువంటి ప్రతిపాదించిన మార్గములోనే భక్తి చూపినవాడు యెహోవా భక్తుడు, దేవుని భక్తుడు అవుతాడు, దేవుని భక్తుల జాబితాలో ఉంటాడు తప్ప తనకిష్టం వచ్చినట్లుగా ఆరాధించుకుంటాను అంటే వాని యొక్క భక్తి దేవునికి నచ్చదు. వాడు భక్తుడుగా దేవుడు కూడా పరిగణించడు. కనుక ప్రియదేవుని బిడ్డలారా గమనించండి, మరి దేవుని దృష్టిలో మనము భక్తులముగా ఉన్నామా? దేవుడు ఏర్పాటు చేసిన భక్తుల లిస్టు, ఆ భక్తుల లిస్టులో నీవు నేను ఉన్నానా అనేది మనం ఎలా తెలుసుకోవచ్చు? గమనించండి, చాలాసార్లు పిల్లరా భక్తిహీనుల గుంపులో నువ్వు నేను ఉండకూడదు.
దేవుడు తన భక్తులను ఏరు అంటే ఏరుకుంటూ ఏర్పాటు చేశారట. చెప్పాడు కదా మూలవాక్యములో, తన భక్తులను ఆయన ఏర్పాటు చేసుకుంటున్నాడట. దేవుడు ఏర్పాటు చేసుకుంటున్న తన భక్తులనే పరలోకాన్ని తీసుకెళ్తాడు ఆయన. హల్లెలూయా. భక్తిహీనులను కాదు. ప్రియులారా, భక్తిహీనులు ఎలాగా తమ భక్తిని చూపుతారు అంటే, ఉదాహరణగా ఈరోజు ఆదివారం కదా. ఆదివారం అనగా దేవుణ్ణి ఆరాధించాల్సినటువంటి దినము, పునరుద్ధాన దినము. దేవుని మాటలు వింటాను, దేవుని వాక్యం చదువుతాను, దేవుణ్ణి ఆరాధిస్తాను అనేటటువంటి ఆశతో ఉండాలి. దేవుడు కూడా అందుకని మనల్ని నియమించాడు ఈ ఆదివార దినాన్ని. కానీ భక్తిహీనుడు ఏమనుకుంటాడో తెలుసా? నాకు ఆదివారం పదకొండు నుంచి రెండు వరకు కుదరట్లేదండి, కుదరట్లేదు, వీలైతే సాయంత్రం పెట్టండి వస్తాం, లేదా తెల్లవారు ఏడుకు పెట్టండి వచ్చేస్తాం అని తనకు అనుకూలమైన సమయానికి భక్తి చూపడానికి, ఈ ఆదివారం పూట భక్తి చూపడానికి తాను ఇష్టపడతాడు. కానీ దేవుడు నియమించిన పద్ధతిలో మనం వెళదాము అంటే తనకిష్టం ఉండదు. అందుకని భక్తుడెవరో భక్తిహీనులెవరో కొన్ని విషయాలను బట్టి మనకు అర్థమైపోతుంది. దేవుడు నియమించిన, దేవుడు ఆపాదించిన పద్ధతిలో దేవుని ఆరాధిస్తేనే దేవుని భక్తుల లిస్టులో మనం ఉంటాము. లేకపోతే దండగమారి ఆరాధికులు, వీళ్ళు భక్తిహీనులు అని దేవుడు చూస్తాడు. ప్రపంచంలో అందరూ భక్తి చూపుతున్నారు, అన్ని మతాల వారు. అది భక్తేనా? అది దైవభక్తేనా? దేవుడు వారందరిని పరలోకం తీసుకెళ్తాడా? తీసుకెళ్ళడు. మరి పరలోకములో ఉండే భక్తులు లేదా పరలోకానికి తీసుకెళ్ళేటటువంటి దేవుని భక్తుల జాబితా ఏంటి? ఎవరు ఉంటారు? నువ్వు ఉంటావా? నువ్వు నిజంగా భక్తుడవేనా అని మనం ఆలోచన చేస్తే భక్తుల జీవితాలలో ఉండాల్సిన ప్రాముఖ్యమైన మూడు విషయాలు ఉంటే నువ్వు భక్తుడవు, నేను భక్తుడనని డైరెక్ట్గా చెప్పుకోవచ్చు. గమనించండి ప్రియులారా, మొట్టమొదటిసారిగా నిజమైన భక్తి, నిజమైన భక్తుల గుంపులో మనము ఉండాలి అంటే మనలో ప్రధానంగా మూడు లక్షణాలు ఉండాలి. ఒకటి, దేవుడు ఉన్నాడు, ఆయన మన పట్ల శ్రద్ధ కలిగి పట్టింపు కలిగి ఉన్నాడని స్థిరంగా నమ్మాలి. ఫస్ట్ అది. అందుకే నూట ముప్పై తొమ్మిదవ కీర్తన ఒకటి రెండు మూడు వచనాల్లో చూస్తే బైబిల్ సెలవిస్తుంది మనకి, చదవండి.
నూట ముప్పై తొమ్మిది. యెహోవా నీవు నన్ను పరిశోధించి ఉన్నావు, తెలుసుకొని ఉన్నావు. నేను కూర్చోవడం, నేను నిలబడ్డం, లేవడం నీకు తెలియను. నా మనసు గ్రహించావు, నా నడకను నా పడకను నీవు పరిశీల. అంటే దేవుడు ఏం చేస్తున్నాడండి? మనల్ని పట్టించుకుంటున్నాడు, మన పట్ల శ్రద్ధ కలిగి ఉన్నాడు, శ్రద్ధ కలిగి ఉన్నాడు. నువ్వేం చేస్తున్నావో, ఎప్పుడు వస్తున్నావో, ఎందుకు రావట్లేదో అని పట్టించుకుంటున్నాడు. కాబట్టి భక్తిలో మొట్టమొదటి దినుసు, నువ్వు భక్తుడిగా ఉన్నావంటే ఈ లక్షణాలు ఉంటాయి. ఈ లక్షణాలు నీలో లేదంటే నువ్వు ఇంకా భక్తుడవు కావు. దేవుడు నిన్ను భక్తుడిగా కూడా గుర్తించడు. ఏంటి ఆ లక్షణం అండి? మొట్టమొదటిసారిగా దేవుడు నిన్ను నన్ను శ్రద్ధ కలిగి పట్టించుకుంటున్నాడన్న సంగతి నీకు ఉంటుంది. ఈరోజునే ఆదివారం కదా, ఏమ్మా నువ్వు వ్యాపారానికి రాలేదు, బేరం అంతా చాలా చవకగా ఇచ్చేశారు, నీకు తెలీదా ఎంత లాభం వచ్చునో అని అంటే నువ్వు పక్కావిడితో ఏమన్నాలో తెలుసా? ఈరోజు ఆదివారం నేను వెళ్ళకపోతే ఆయన ఒప్పుకోడు. ఏమనాలండి? ఈరోజు ఆదివారం నేను వెళ్ళకపోతే ఆయన ఒప్పుకోడు, పట్టించుకుంటాడు తెలుసా. ఆయన ఆయన ఎవరండి? దేవుడు. దేవుడా నవ్వుతాడు. ఎక్కడున్నాడు చూపించి నీ దేవుడు అని. నీకు కనబడదు. నా దేవుడు వాక్యములోను నా మనసులోను నా ఆత్మలోను నాతో చెబుతూనే ఉన్నాడు. ఎందుకంటే నేను వెళ్ళకపోతే ఆయన నన్ను పట్టించుకుంటాడు. నా నడక తెలుసు, నా పడక తెలుసు, నేను లేవడం తెలుసు, నేను నడవడం తెలుసు, ఆయనకి పట్టించుకుంటాడు. కాబట్టి నేను ఆయనకి మరి వెళ్ళాలి అని బాధ్యతతో నన్ను దేవుడు లెక్క అడుగుతాడని నువ్వు వస్తావు. అది భక్తుని తత్వం, భక్తుని యొక్క లక్షణం. భక్తుల్లో ఇది ఉంటుంది. అటువంటి భక్తుల్నే దేవుడు ఏర్పాటు చేసుకుంటున్నాడు. కనుక ఈరోజు ఆదివారం అనగానే దేవుడు నన్ను పట్టించుకుంటాడు, నేను రావాలి. ఉదాహరణగా ఇంటి ఆడబిడ్డ తెల్లవారనగా పది గంటలకు వెళ్ళింది బయటికి, వస్తాను నాన్న ఇప్పుడే అని. సాయంత్రం ఆరైంది రాలే, ఎనిమిది అయింది రాలే, రాత్రి పది అయింది రాలే, పదకొండు అయింది రాలే. పోతే పోనీ, రాకపోతే పోనీ అని ఊరుకుంటావా? చెప్పండి, ఊరుకుంటారా? ఏం చేస్తారు? ఎక్కడున్నా, ఏం చేసావు, ఎన్ని గంటలకు వెళ్ళావు నువ్వు, ఇంకా రాలేదే అని మనసులో ప్రశ్నలు మొదలవుద్ది. ఫోన్ ఎత్తట్లేదు, ఫోన్ స్విచ్ ఆఫ్ వచ్చింది, ఎక్కడికి వెళ్ళింది పిల్ల, పట్టించుకోవడం అంటే, శ్రద్ధ కలిగి ఉండడం అంటే అది. దేవుడు కూడా మన పట్ల అటువంటి శ్రద్ధ కలిగి ఉంటాడన్న సంగతి నువ్వు గుర్తెరిగి లెక్కప్ప చెప్పాలి ప్రతి ఆదివారం. భక్తునిగా ఉంటుంది అది, భక్తిహీనులకు ఉండదండి. ఆదివారం ఎందుకు రాలే? ఏం పర్లేదు, నేను పెళ్ళికి వెళ్ళాను. మరి ఈయనకి సమాధానం ఏం చెప్తా? ఏం పర్లేదు, చెప్పనవసరం లేదు అంటే నువ్వు ఇంకా భక్తుడుగా లేవన్నమాట దేవుని దృష్టిలో. అర్థమైందండి? ఏం పర్లేదు, ఏమో ఈ ఆదివారం రాలేదు, వ్యాపారం ఎక్కువైపోయిందండి, అమ్మడానికి ఎవరు లేరు, అమ్మేసి ఉండిపోయాను. మరి ఈయనకేం చెప్తావు? ఎవరికి? దేవుడికి. ఏం పర్లేదు చెప్పుకొని కానుకిస్తూ ఊరుకుంటాడులే. కాదు కాదు కాదు. ఆయన నీ నడక, నీ పడక, నువ్వు లేవడం, నువ్వు కూర్చోవడం ఆయన పట్టించుకుంటున్నాడు అనే భయము నీకుందా? ఎస్ ప్రియులారా, భక్తులకైతే ఉంటుంది, భక్తిహీనులకు ఉండదు. ఏ పర్లేదులు అనుకుంటారు. ఏమా అది అతికించుకుంటే వచ్చేది కాదు, లోపల నుంచి రావాలి భక్తి. హల్లెలూయా, హల్లెలూయా. రెండోది ప్రియా దేవుని బిడ్డలారా, రెండవది ఏంటంటే దేవుడు నేను ఎలా పడితే అలాగా జీవిస్తే దేవుడు నా మీద కోప్పడతాడు. దేవుడు ప్రేమమయుడు మాత్రమే కాదండి, నేను పాపము చేస్తే, బరి తెగించి నా ఇష్టానుసారంగా తిరిగితే ఆయన అగ్ని వలె నా మీద మండి తన కోపంతో నన్ను శిక్షించి ఒకవేళ చావైనా రచ్చు, ఒక్కోసారి చెప్పలేం. కాబట్టి నేను పాపం చేయకుండా నేను జాగ్రత్తగా ఉంటాను. ఆయనకి వ్యతిరేకమైన కార్యాలు నేను ఎప్పుడూ నా ద్వారా జరగకుండా చూసుకుంటాను అనే జాగ్రత్త ఉంటుంది భక్తి గలవారికి. అర్థమైందండి? ఆయన ప్రేమామయుడు మాత్రమే కాదు, ఆయన నువ్వు పాపం చేస్తే బరి తెగించి తిరిగితే ఆయన కోప్పడతాడు, కోపంతో మండిపడతాడు, నిన్ను చొరకపెడతాడు. అయినా బుద్ధి రాకపోతే త్వరగా చచ్చిపోతావు అనే భయము కూడా నీకుండాలి. అది భక్తిలో రెండో దినుసు. భక్తులలో కంపల్సరిగా ఇవి ఉంటుంది. ఇవి ఉన్నవారే భక్తులండి. భక్తి యొక్క నిర్వచనం అది. భక్తుడంటే వాడే. అర్థమైందా? నన్ను ఎవరు పట్టించుకోరులే, నేను చర్చికి రాకపోయినా అంటే ఆయన పట్టించుకుంటున్నాడు. ముందు ఆయనకి భయపడు, తర్వాత పాస్టర్ గారికి భయపడు. ఆయనకి భయపడకుండా నాకు భయపడితే వచ్చే లాభమేమీ లేదు. భక్తుడు ఆయనకి భయపడిన తర్వాత పాస్టర్ గారికి గౌరవం గౌరవించి భయపడతాడు.
అర్థమైందండి? అయితే ప్రియులారా, మూడో విషయం ఏంటంటే, ప్రియులారా గమనించండి, మూడో విషయం ఏంటంటే దేవుణ్ణి ఏ విధంగా నేను సంతోషపరచగలను, ఎలా ఏం చేస్తే దేవుడు సంతోషిస్తాడు, ఆయనకు సంతోషపెట్టే కార్యాలను నేను చెయ్యాలి అని ప్రతిదినము రాత్రి పగలు ఆలోచిస్తుంటాడు, శ్రమిస్తుంటాడు, పని చేస్తుంటాడు. ఇలా చెయ్యడమే దైవభక్తి సాధన అంటారు. అర్థమైందండి? నేను ఏ విధంగా దేవునికి ఉపయోగపడగలను, నేను ఏ విధంగా దేవునికి సంతోషపెట్టగలను అని నిరంతరము కూడా ఆలోచిస్తుంటాడు, పనిచేస్తుంటాడు. దీన్నే దైవభక్తి సాధన అంటారు. ఇటువంటి దైవభక్త సాధకులకే, ఇటువంటి భక్తి గలవారికే దేవుడు తన పరలోక రాజ్యానికి తీసుకెళ్ళడానికి రెండవ రాకడలో యేసయ్య వస్తున్నాడు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. నిరంతరం ప్రియులారా ఆలోచన, ఏం చేయాలి, ఏ కూటమి పెట్టాలి, అక్కడ మీటింగ్ అయితే నేను ఏ విధంగా సహాయపడగలుగుతాను, ఏ సువార్త చేస్తే నేను ఏ విధంగా సహాయపడగలుగుతాను, చర్చి కడితే నేను ఏ విధంగా సహాయపడగలుగుతాను అనే ఎప్పుడు నిరంతరం ఆశ ఉంటుంది. ఎవరికి? భక్తిహీనులకు కాదండి, భక్తులకే. కాబట్టి ఈ లక్షణాలన్నీ కూడా పుష్కలంగా దావీదులో ఉన్నాయి. కాబట్టి దావీదు ఏమన్నాడో తెలుసా? ఒకసారి చూడండి, దావీదు కీర్తనలు ఎనభై ఆరవ కీర్తన రెండవ వచనాన్ని చదవండి. ఎంత చక్కగా అన్నాడండి. ఆ దేవునితో అంటున్నాడు, దేవా నేను నీ, హల్లెలూయా. నువ్వు భక్తుడివేనా? లక్షణాలు నీలో ఉన్నాయా? చెప్పగలరా బాబు? నువ్వు చెప్పగలవా? అమ్మా నువ్వు చెప్పగలవా? వినండి ప్రియా దేవుని బిడ్డలారా, లాస్ట్ వీక్ మనం నేర్చుకున్నాం దేవుడి వాక్యాన్ని. నువ్వు పరిశుద్ధుడు అంటే ఏం చెప్పాలి? ఎస్. నువ్వు రక్షించబడ్డావా? చెప్పు, రక్షించబడ్డావా? ఓకే, తిరిగిలేదు, డౌట్ లేదు. నువ్వు నీతిమంతుడివా? నువ్వు పరిశుద్ధుడివా? ఎస్. ఎలా ఖచ్చితంగా మనం చెప్తున్నాము, నువ్వు భక్తుడువా?
అని అంటే చెప్పగలగాలి దావీదులా. దావీదేమన్నాడండి? దేవా నేను నీ భక్తుడు. ఇప్పుడు చెప్పండి, నువ్వు భక్తుడవైతే ఆయన నిన్ను పట్టించుకుంటున్నాడన్న భయం నీలో ఉంటుంది. ఆదివారం నేను రాకపోతే ఆయన నా కోసం పట్టించుకుంటాడు. ఇంటి ఆడబిడ్డ ఉదయానగా వెళ్ళి రాత్రి పదిన్నర పదకొండు అయినా రాకపోతే ఇంటిలో కుటుంబీకుల యొక్క టెన్షన్స్ ఎలాగ ఉంటాయో దేవుడు నిన్ను పట్టించుకుంటున్నాడు. నువ్వు నడక, నీ పడక, నువ్వు లేవడం, నీ కూర్చోవడం ఆయన నిన్ను పట్టించుకుంటున్నాడు. పట్టించుకుంటే ఎందుకు రావు? ఏం పర్లేదులే అంటే ఆయన అంటే పెద్ద ఖాతరు లేదు కాబట్టి నువ్వు ఇంకా భక్తిహీనుల గుంపులో ఉన్నావు. దేవుణ్ణి ఆరాధిస్తున్నావు కానీ నీ ఇష్టం వచ్చినట్టుగా ఆరాధిస్తున్నావు. ఆయనకి ఇష్టం వచ్చినట్టుగా, ఆయన ఆయనకు నచ్చినట్టుగా నీవు ఆరాధించట్లేదు కాబట్టి నీవు ఇంకా భక్తిహీనంగా ఉన్నావు. కాబట్టి నువ్వు భక్తుడు అని చెప్పుకునే దమ్ము ధైర్యము నీకు లేదు. కాబట్టి ఏ విధంగా దేవుణ్ణి నేను సంతోషపెట్టగలను, ఆయనకి సంతోషపెట్టే కార్యాలు నేను ఏం చేయాలి, ఏమి ఇవ్వాలి, ఏం చేయాలి, ఏం ప్రకటించాలి, నిరంతరం ఈరోజు నేను దేవుడికి ఎలా వాడబడతాను అనే ఆశ ఉంటుంది. కూటాలు పెట్టేటప్పుడు మైక్ సెట్ కట్టడానికి కానీ మీ పిల్లల్ని పంపిస్తున్నారా, మీరైనా వస్తున్నారా? వారం పోయి వారం వచ్చేసరికి కనీసం చర్చి తొడ్డానికి, పట్టులు దొలపడానికైనా వస్తున్నారా? ఏ విధంగా దేవుని కొరకు మీరు వాడబడాలి, దేవునికి ఎలా సంతోషపెడతారు మీరు? సంతోషపెట్టాలన్న ఆశ ఉంటుంది. కిందటి వారం కూడా చెప్పాను, ఇది కాస్త మీరు అది అక్కడ స్టీల్ రాడ్స్ అవి ఉన్నాయి, సుమారుగా రెండు వేల రూపాయలు అయింది మొత్తం పైప్స్. దానికి దానికి నా సంతోషం ఏంటంటే జీవము గల దేవుని మందిరం ఎంతో రమ్యంగా సుందరంగా ఉండాలి, కటన్స్ ఉండాలి, అవతల నుంచి స్మెల్ వస్తుంది, కటన్స్ ఉండాలి, పైన ఉండాలి, అన్నీ నీట్గా ఉండాలి అని చెప్తున్నా. ఎందుకు చెప్తున్నాను తెలుసా? మీలో ఎవరో ఒక భక్తుడు నా దేవుని మందిరం అందంగా ఉండాలని, ఏ విధంగా ఆయనకి సంతోషపెట్టాలని ఆశ కలిగి ఉంటారేమో ప్రకటించా. ఈ ఈరోజు చూడాలి. ఎందుకంటే మనం దేవునికి ఏ విధంగా ఉపయోగించబడ మనం ఎలా దేవుని కొరకు వాడబడతాం, ఏ విధంగా దేవునికి నేను ఉపయోగించబడతాను, నా జీవితం ఇంతవరకు లోకం కోసమే బ్రతికాను కానీ దేవునికి సంతోషపెడతామన్న ఆశ భక్తునికి ఉంటుంది, భక్తిహీనులు కాదు. కనుక ప్రియదేవుని బిడ్డలారా, ఈ మూడు కూడా పుష్కలంగా దావీదు భక్తుని జీవితంలో ఉంది.
నేను భక్తుడను అని నువ్వు చెప్పగలిగావు అంటే ధన్యుడవే, ఇవన్నీ ఉన్నట్టే. కానీ ఇవేమీ లేకుండా ఒకవేళ ఉంటే మరలా పరిశుద్ధత, దేవుడు ప్రేమమయుడు మాత్రమే కాదు, ఆయన పాపాన్ని చూసి మండిపడతాడు, కోపంతో శిక్షిస్తాడు ఆయన. కాబట్టి నేను పరిశుద్ధంగా జీవించాలి, బరి తెగించి జీవించకూడదు అన్న భయము, భీతి, పరిశుద్ధత నీలో ఉంటుంది. ఇవేవి లేకుండా నేను భక్తుల్ని నేను ఆరాధిస్తున్నానంటే ఇంకా ఆయన భక్తుల లిస్టులో నువ్వు చేరలేదు, ఆయన నిన్ను ఏర్పాటు చేసుకోలేదు. అర్థమవుతుందండి? దావీదులా నువ్వు నేను చెప్పగలగాలి. ఏమన్నాడు దావీదు? దేవా నేను నీ భక్తుడను. ఎందుకంటే ఆ లక్షణాలన్నీ పుష్కలంగా ఆయనకు ఉంది కాబట్టి రాసుకున్నాడు. నీవు నన్ను నన్ను పరిశోధిస్తున్నావు, పరిశీలిస్తున్నావు ప్రతిక్షణం ప్రభా, అందుకే నేను కూడా అడ్డదిడ్డమైన పనులు చేయకుండా జాగ్రత్త పడుతున్నాను. నీకు సంతోష పెట్టాలనుకొని అహర్నిశలు నేను రాత్రి పగలు ప్రతిక్షణం ఆలోచిస్తున్నాను. సువార్త ద్వారా, లేదా నీ మందిరము కట్టుట ద్వారా, లే బీదలకు ఇచ్చుడు ద్వారా, లేదా ఆరాధన ద్వారా, ప్రార్థన ద్వారా ఏం చేయాలి, ఏది చేస్తే నీకు సంతోషం, అందుకని నేను ప్రయాసపడుతున్నాను ప్రభా. ఈ లక్షణాలు పుష్కలంగా ఉంది కాబట్టి వారు భక్తులు, వారు చెప్పగలిగారు. ఈ నిశ్చయముగా నువ్వు నేను చెప్పగలగాలి. నువ్వు పరిశుద్ధుడు అంటే నిశ్చయంగా ఎలా చెప్తున్నామో, నువ్వు రక్షించబడ్డావు అంటే ఎస్ నేను రక్షించబడ్డాను ఎంత గ్యారంటీ చెప్తున్నావో, నువ్వు భక్తుడు అంటే దావీదులా ఏం చెప్పాలి? ఎస్ నేను భక్తుడు నేను చెప్పగలగాలి. చెప్పాలంటే ఈ మూడు ఉండాలి. అర్థమవుతుందండి? కనుక మన భక్తిహీనుల జాబితాలో ఉండకూడదండి. భక్తుల జాబితాలో ఉంటే దేవుడు తన భక్తులను ఏర్పరచుకుంటున్నాడట. నేను నీ భక్తుడను తండ్రి అని దేవుణ్ణి ఆరాధించగలుగుతాం. అలా ఉన్నవారు దేవుడు నన్ను ఈ ఆదివారం వెళ్ళకపోతే నన్ను పట్టించుకుంటాడు, ఆయన అడుగుతాడు, అమ్మా అర్పణమ్మ రా చర్చికని రత్నం గారి పిల్లన అవసరం లేదు, అమ్మో నేను రాకపోతే ఆయన ఒప్పుకోడు అని వచ్చిన వాడు భక్తుడు. ఆ ఎవరో పిలిస్తేనే నేను వస్తాను అని అనుకొనిన వాడు భక్తిహీనుడు. ప్రార్థన చేద్దాం, తల వంచండి. మన మధ్య ఉన్నటువంటి